అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట స్వయంగా దేవుడే అబ్రహాము గారితో అంటున్న మాట. మమ్రే దగ్గర ఉన్నటువంటి సింధూరవనములో అబ్రహాము గారు ఎండవేళ గుడారము యొక్క ద్వారము దగ్గర కూర్చుని ఉంటూ ఉంటుండగా దేవాది దేవుడు స్వయంగా ఆ మార్గం గుండా వెళుతున్నట్టుగా అబ్రహాము గారు చూచి వెంటనే ఆయనను ఎదుర్కొని పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేను కొంచెం నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొని చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి, కొంచెం ఆహారము తెప్పించెదను అని అబ్రహాము గారు దేవుడితో మాట్లాడుతూ ఉంటే, సరే నువ్వు భోజనం సిద్ధపరుస్తానన్నావు కదా, మేము ఎదురు చూస్తామని దేవాది దేవుడు చెప్పటం జరిగింది. అబ్రహాము గారు వెంటనే వెళ్ళి శారమ్మ గారికి ఏం వండాలో చెప్పి ఆ ఆహార పదార్థాలన్నీ పట్టుకుని వచ్చి దేవాది దేవునికి వడ్డించగా ఆయన ఆహారమును భుజిస్తూ, నీ భార్య అయినటువంటి శార ఎక్కడా అని అడిగారు. అప్పుడు అబ్రహాము గారు, అయ్యా గుడారములో ఉన్నది అని చెప్పినప్పుడు దేవాది దేవుడు అంటున్నారు, మీదిటికి కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను. వచ్చే సంవత్సరం నేను మరలా అయితే టైంకి వస్తాను, నీవు కుమారుణ్ణి కంటావు అని దేవుడు అబ్రహాము గారితో చెప్పినప్పుడు ఈ మాట విన్నటువంటి శారమ్మ గారు ఏం చేశారంటే నవ్వుకుంది. నేను నా భర్త కూడా ముసలివాళ్ళం అయిపోయాం, నాకు స్త్రీ ధర్మం కూడా ఆగిపోయింది, నేను పిల్లల్ని కండమేమిటి అని చెప్పి తనలో తాను నవ్వుకుంది. ఆ నవ్వుకున్నప్పుడు ఆ సందర్భంలో ప్రభులు వారు అంటున్నారు అబ్రహాము గారితో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా అని ప్రభు అంటున్నారు. మనుషులకు సాధ్యం కాకపోవచ్చేమో కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మన పరిస్థితులతో, మన స్థితిగతులతో, మన వయస్సుతో దేవునికి సంబంధం లేదు. నీ పరిస్థితులు నీకు ఎంత ప్రతికూలంగా ఉన్నా దేవుడు కార్యము చేయగలిగిన దేవుడు. ఆయనకి అన్నీ కూడా సాధ్యమే.
యెహోవాకు అసాధ్యమైనది ఏమన్నా ఉన్నదా? ప్రభువు అడుగుతూ ఉన్నారు. నిజమే కదా? ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నిన్ను కూడా ఇదే ప్రశ్న వేస్తున్నారు అనుకో, నువ్వేం సమాధానం చెప్తావు? ఆయన ఏమైనా చేయలేడా? నీ పరిస్థితులు ఆయన మార్చలేడా? నీ అవసరాలను తీర్చలేడా? నీ బలహీనతల నుంచి విడిపించలేడా? నీ పాపము నుంచి విడిపించలేడా? నిన్ను పరిశుద్ధునిగా చేయలేడా? ఆయనకేమన్నా అసాధ్యమా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అన్నీ చేయగలిగిన దేవుడు. నువ్వు ఏమైతే ఆశిస్తున్నావో, నీ కుమార్తె వివాహం కోసం ఆలోచిస్తున్నావా, నీ బిడ్డల చదువు కోసం ఆలోచిస్తున్నావా, నీ రుణముల కోసం ఆలోచిస్తున్నావా, ఏ పరిస్థితిని బట్టి నువ్వు చింతపడుతున్నావో ప్రభువుని అడుగు. ప్రభువా, మీకు అన్నీ సాధ్యమే ప్రభువా, మీ పైన ఆధారపడ్డానని ఆయన పైన అనుకో. భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు ఆధారమని. ఆయన పైన నువ్వు ఆధారపడినప్పుడు దేవుడు నీ ప్రతి పరిస్థితులు కూడా సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యము చేత మాతో మాట్లాడారు. మీకు అసాధ్యమనేది ఏదీ లేదు ప్రభువా, సమస్తమును సాధ్యమే తండ్రి. ఈరోజు నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.